నాలుగేళ్లలో 4366 మెడికల్ సీట్ల రికార్డ్. శ్రీ గోస్లైట్స్ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలతో. యుగము అంటే భారతీయ సాంప్రదాయం మేరకు 4 యుగాలు ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరము, కలియుగం. కృతయుగం 1,00,000 సంవత్సరాలు, త్రేతాయుగము 10,000 సంవత్సరాలు, ద్వాపరం 1000 సంవత్సరాలు, కలియుగం 100 సంవత్సరాలు. అందువల్ల ఈ ఆది ఉగాది యుగాలకు మొట్టమొదటిది అని అర్థం. అయితే ఈ ఉగాది పండుగ రోజున మన వాళ్ళు ఎక్కువ వేప పువ్వు తీసుకొని మామిడికాయల ఇది చేసి దాంతో ఆరోగ్యకరమైనటువంటి ఏది పానీయం చేసుకొని తాగుతారు. అయితే దీంట్లో ఏముందంటే ఒకటి ఆరోగ్యమే కాకుండా ఈ వృక్షం అనేది 10 మంది కొడుకులు ఉన్నా ఒక చెట్టు ఉన్నా సమానమే. కాబట్టి ఈ ఉగాది సందర్భంగా సనాతన ధర్మానికి దూరమయ్యే రోజులు వచ్చినాయి. అంటే ఎక్కువ శాతం మన వాళ్ళందరూ కూడా ఈ టీవీలు తర్వాత ఈ సెల్ ఫోన్లకు అడిక్ట్ అయ్యి మరి సాధారణంగా ధ్యానం చేయడం కానీ, పెద్దలను గౌరవించడం కానీ, తల్లిదండ్రులకు అన్నం పెట్టే విధానానికి చాలా దూరమైనరు. అంతేకాకుండా పల్లెలల్లో వ్యవసాయానికి దూరమైనరు, పశుపోషణకు కూడా దూరమైనరు. అంటే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అన్నాడు. గోవులు బ్రాహ్మణులు ఇద్దరూ శుభంగా ఉండాలి, లోకం సుఖంగా ఉండాలి. ఆ విధంగా భూమి తల్లిని కూడా మనం చెర్లు, కుంటలు, వాగులు, వంకలు, అంతేకాకుండా ఈ గుట్టలు మొదలైనటువంటి పర్వతాలు కూడా మన స్వార్థానికి బలి అయిపోయి రాబోయే తరాలకు మనకేందంటే కాలుష్యాన్ని నింపుతున్నాం. కాబట్టి ఈ ఉగాది సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పొరుగు రాష్ట్రాలు కూడా మరి ఆయువు, ఆరోగ్యం, అంతేకాకుండా పాడి పంటలతో తులతూగాలని. మరి ఇప్పుడు రేపు వచ్చేది తొలకరి జల్లు పడగానే, అంతకంటే ముందు ఎండాకాలంలో మనం పొలాలని సాగు చేసి విత్తనాలు వేస్తాం. చక్కటి విత్తనాలు వేస్తే చక్కటి పంటలు పండితే పశుపక్షాదులకే కాదు మానవులకు కూడా జీవనాధారం అవుతుంది. అందుకొరకు మరి రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలని మరి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా అక్కడ అన్ని ప్రాజెక్టులు కానీ, నదులు కానీ, మరి ఆ అవసరాలకు సంబంధించిన మేరకు మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా అన్ని పనులు కూడా చంద్రబాబు నాయుడు చేసే వాటికి ఈ యుగాది సఫలీకృతం చేయాలని కోరుతున్నాను.